Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 10వ భాగాన్ని వినేద్దాం. జై గడప దాటడానికి కన్ఫర్మ్ చేసుకున్నాక వదిన గారు అంది మల్లిక. బాధపడకండి వదిన, జైకి మొండితనం కోపం రెండూ ఎక్కువే. కానీ నిర్ణయం తీసుకుంటే ఎలాంటి పరిస్థితుల్లోనూ దాన్ని వెనక్కి తీసుకోడు. మరిప్పుడు ఎలా ఆంటీ? జై మీద నేను పెట్టుకున్న ఆశలు నీరు కారిపోయినట్టేనా? లేదు సరు, నేనున్నాను కదా, మీ ఇద్దరికి పెళ్లి జరుగుతుంది. చేసుకుంటాను అని జై చెప్పే వెళ్ళాడు కదా, నేను జరిపిస్తాను. బావగారి బిడ్డ అని అక్కున చేర్చుకొని చేరదీస్తే ఈరోజు తనే నా కూతురు జీవితానికి గండి కొట్టడానికి సిద్ధమైపోయింది అంటూ ముసలి కన్నీరు కార్చింది మల్లిక. కానీ కరెక్ట్గా మీరన్నట్టే ఎలా జరిగింది వదిన? తనకి కడుపు రాలేదని అలా ఎలా అబద్ధం చెప్పింది? అది ఎప్పటికైనా బయటపడే విషయమే కదా. అది సాహి అక్క అబార్షన్ చేయించుకోవాలనుకుంటుందాంటీ, మామయ్యతో అంటుంటే విన్నాను అని ఇంకో అబద్ధం అందంగా చెప్పేసింది సరు. తనని మించిపోతుంది కూతురు అని మల్లిక షాక్తో చూస్తే నేను మేనేజ్ చేస్తాలే అని కన్ను కొట్టింది. ఏంటి అబార్షనా? ప్రాణం కూడా పోసుకొని పసిగుడ్డని చంపడానికి చూస్తుందా? చిచి అని అసహ్యంగా మొహం పెట్టారు గాయత్రి. రాత్రి మామయ్య గొడవ పడడానికి అది కూడా ఒక కారణం ఆంటీ. ఆ అమ్మాయి కంటే బుద్ధి లేదు. మరి మీ మామయ్యకి ఏమైంది? ముందు కడుపు చేశాడు, తర్వాత అయినా నచ్చజెప్పకుండా గొడవ పడతాడా? రేప్ చేయడానికి ప్రయత్నం చేశాడంటే అంత మంచివాడు అనిపించట్లేదు. లేదు లేదు వదిన గారు, చాలా మంచోడు, ఏదో కోపంలో అలా చేశాడంతే. సరేలే, వాళ్ళిద్దరికీ మీరు ఏదైనా చేసుకోండి, నాకు అనవసరం. జై బాబు చెప్పినట్టు సరునే ఈ ఇంటి కోడలవుతుంది అని ఆశ పెట్టుకుని బ్రతుకుతున్నాం వదిన గారు. ఈ మాట మీరు మర్చిపోరు అని అనుకుంటున్నాను. ఛ, అలా ఎలా మర్చిపోతాను సరు, సరు నా ఇంటి మహాలక్ష్మి అంటూ బుగ్గలు పునికారు. అంటే జై సాహిని లవ్ చేస్తున్నాడని మీరు మీ రేషన్ మార్చుకుంటారేమో అని మమ్మీ భయం ఆంటీ అంది సరు. అలా ఎప్పటికీ జరగదు సరు. సాహి గురించి తెలిసి కూడా నేను ఎలా ఒప్పుకుంటాను? నీలాంటి బంగారాన్ని ఎలా కాదంటానని మునగ చెట్టు ఎక్కించారు. అమ్మా కూతుర్లు నవ్వుకున్నారు. ఇక జై కాదు కదా, ఆ దేవుడొచ్చి చెప్పినా సాహి మీద ఆవిడికి మంచి అభిప్రాయం కలగదు. జై ఎన్ని రకాలుగా ట్రై చేసినా సాహితో పెళ్లికి ఒప్పుకోరని. సరే వస్తాము, పెళ్లి పనులు చూసుకోవాలి, డేటు దగ్గరికి వచ్చేసింది కదా అంది మల్లిక. అలాగే అని అంటుంటే, ఆంటీ మీరు తప్పుగా అనుకోనంటే సాహిని జైకి కాస్త దూరంగా ఉంచండి అంది సరు. నువ్వు చెప్పాలా, నేను చూసుకుంటాలే అని హామీ ఇచ్చాక తృప్తిగా అక్కడి నుంచి వచ్చేశారు మల్లిక ఫ్యామిలీ. శ్రీనికి ఇదంతా చిరాగ్గా ఉన్న కూతురి లైఫ్ సెటిల్ అయిపోతుందని పెద్దగా పట్టించుకోవట్లేదు. మల్లిక సరు కలిసి గిరిని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి వెళ్ళారు. వాడు ఒళ్ళంతా కట్లతో ముక్కుతూ మూలుగుతూ ఐసీయూలో ఉన్నాడు. ఎంత కష్టం వచ్చిందిరా తమ్ముడు నీకు, ఆ చేసే పనేదో గడి పెట్టుకుని చెయ్యాలి కానీ అందరూ లోపలికి వచ్చేలాగా చేస్తారా? ఇప్పుడు చూడు అంతా తలకిందులైందని వాపోతుంది మల్లిక. గిరి కోపం బాధ కలిపి ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు కానీ నోరు పెగలట్లేదు. జై గొంతు మీద కూడా కాలేసి తొక్కేశాడు. మరి ఏంట్రా నేను ఏడుస్తుంటే నీకు బాధగా ఉందా, అదేనా చెప్పేది అని అంది మల్లిక. మమ్మీ కాదే, మామయ్య డోర్ లాక్ చేశాడు, లోపల నుంచైనా జై పగలు కొట్టేశాడు, అదే చెప్తున్నాడు. అవునా అని బుగ్గలు నొక్కుకొని, అయితే మాత్రం జై ఒక్కడే వీడొక్కడే ఆ మాత్రం ఎదురు తిరగలేకపోయాడా చచ్చు సన్నాసి. గిరికి కోపం వచ్చి కుంటి చేత్తోనే సెలైన్ స్టాండ్ మల్లిక నెత్తి మీదకు తోసేశాడు. అమ్మ బాబోయ్, నా తలని గగ్గోలు పెట్టింది. రక్తం బడబడా కారిపోతుంటే నర్సులొచ్చి కట్టు కట్టేదాకా అక్కడొక యుద్ధమే చేసింది. సచ్చినోడా, పలకరిద్దామని వస్తే నా మీద చెయ్యి లేపుతావా, నీకు ఇలాగే అవ్వాలిరా, ఈసారి నా అల్లుడితో చెప్పి నీ చెయ్యి విరిచేయమంటాను చూడు, మళ్ళీ లేవద్దని అదే నోటితో శాపనార్థాలు కూడా పెట్టేసింది. ఈసారి దూరంగా ఉండడంతో కోపంగా చూడటం తప్ప ఏమీ చేయలేకపోయాడు గిరి. మమ్మీ ఆపవే నీ గోల అని విసుక్కుని, మావయ్య తొందరగా కోలుకో నువ్వు, మా పెళ్లి లోపల నువ్వు కనీసం లేవాలి. జై సాహిని తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకున్నాడు, కానీ మా అత్త మనల్ని సపోర్ట్ చేస్తుంది కాబట్టి సాహిని పెళ్లి చేసుకునే ఛాన్స్ నీకు ఇంకా ఉంది. ఆంటీతో జైకి మస్కా కొట్టి సాహిని నీ పక్కన కూర్చోబెడతా, తాళి కట్టేయ్ సరేనా అంది సరు. ఇప్పుడు సాహి మీద మోజుతో పాటు జై మీద పగ కూడా చేరడంతో సరే అని తలూపాడు గిరి. చెప్పావుగా, ఇంక పోదాం పద, చాలా పనులున్నాయి. కానీ ఈసారి కూడా ఇలాగే తన్నులు తిని ప్లాన్ తిరగబడేలా చేశావంటే నేనే అన్నంలో పురుగుల మందు పెట్టి చంపేస్తాను రోయ్ అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళింది మల్లిక. నేను లేవగానే చేసే పని నీ పీక నొక్కడమేని అనుకున్నాడు గిరి కోపంగా. అప్పుడప్పుడే సాహి మనసులో జై మీద చిన్నగా ఇష్టం మొదలవుతుంది. ముఖ్యంగా తను ప్రెగ్నెంట్ అని తెలిసినా అతనిలో మార్పు లేదు. గిరి నుంచి కాపాడాడు, తన మీద నమ్మకం ఉందన్నాడు. మల్లిక ఇంట్లో ఉండలేనని గోల పెడితే తనతో తీసుకొచ్చేశాడు. అండ్ గాయత్రి గారితో తన కోసం ఫైట్ చేస్తున్నాడు. సో సాహి హార్ట్ మెల్ట్ అవుతుంది జై విషయంలో. అంతవరకు బాగానే ఉన్న గాయత్రి గారితో సాహిని పెళ్లి చేసుకుంటాను అనడం సాహిలో చిన్నగా మొలుస్తున్న ప్రేమ విత్తనం మీద కాలితో తొక్కేసినట్టయింది. అందుకే పాప మూడీ అయిపోయింది. కారు ఎక్కిన నుంచి విండో నుంచి చూస్తూ డల్లుగా ఉంది. ఆఫీస్ కాల్ మాట్లాడి కట్ చేస్తూ, ఏంటి ఏడుస్తున్నావా అని అడిగాడు జై. నేనా? లేదండి తడబడుతూ చెప్పింది. అబద్ధాలాడడం ఆ కన్నింగ్ బ్యాచ్ నేర్పించారా లేక నువ్వే నేర్చుకున్నావా? నేనేమి అబద్ధం చెప్పాను? నిన్నటిదాకా చెప్పినవి అబద్ధాలు కాక సత్యహరిశ్చంద్రుడి వాక్యాలా? అది నిన్న కదండి, దానికి రాత్రి అరిచేశారు కదా అంది బొంగుమూతి పెట్టి. ఇప్పుడన్నది కూడా ఇప్పటి గురించే, నిన్నటి గురించి కాదు. అంత డల్లుగా కూర్చుని ఏమీ లేదని అంటే అది అబద్ధమేగా. ఏం ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం లేదు. ఇంట్లో జరిగింది తలుచుకుంటూ అడ్డమైన ఆలోచనలు చేసి దూరంగా వెళ్ళాలనుకుంటే తోలు తీస్తాను. అలా అనుకోవడంలో తప్పే ఉంది. మీరు సరుని పెళ్లి చేసుకున్నాక ఎలాగో నేను వెళ్ళిపోవాలి. మీ అమ్మగారికి ఇప్పుడు కూడా ఇష్టం లేదు. అప్పటిదాకా ఆగే కన్నా ఇప్పుడే వెళ్ళిపోతాయి.
కారు సడన్ బ్రేక్తో ఆగి ముందుకి పడబోతే జై కిల్లింగ్ లుక్స్తో చూస్తూ ఆపేశాడు. భయం కలుగుతున్నా నిజమే కదా అంది. మామ్కి నిజం తెలీదు, సో నీ సోకాల్డ్ పిన్ని అంతగా విషం ఎక్కించింది. నీ పని ఇలా కూర్చుని ఏడవడం కాదు, నీ వైపు తప్పు లేదని నువ్వే నిరూపించుకోవాలి. నేనా? మరి నువ్వేగా త్యాగమూర్తిలాగా ఆ గొట్టంగాని లవ్ చేస్తున్నాను, శ్రాద్ధం పెడుతున్నాను, కడుపులో కాయ మోస్తున్నానని బిల్డప్లు ఇచ్చింది. అప్పుడొక మాట ఇప్పుడో మాట చెప్తే ఏది నమ్మాలి? సాహి డల్లుగా చూడడంతో మార్చే ఫేసు ఎప్పుడు చూడు ఏడిపోయినా. సార్ నాకు ఒక హెల్ప్ చేస్తారా? ఏంటి అని కళ్ళు చిట్లించి అడిగాడు. నా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్తో ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తారా? చిన్నదైనా సరే నేను బ్రతకడానికి వస్తే చాలు. జాబ్ వస్తే ఏం చేస్తావు? నా కాళ్ళ మీద నేను బ్రతుకుతాను కదా, ఎవరి మీద ఆధారపడకుండా అని అంటుంటే కారు దిగి దడేల్మని సౌండ్ వచ్చేలా క్లోజ్ చేశాడు డోర్. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం ఈయనకి, ఏమంటారో అని భయపడుతూ కారు దిగింది సాహి. పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతున్న జైని అందుకోవడానికి ఆల్మోస్ట్ పరుగు పెట్టింది. క్లోజ్ అయిపోతున్న లిఫ్ట్లో నుంచి కోపంగా చూస్తున్నాడు. లాస్ట్ మినిట్లో అందుకుని లోపలికి వెళ్ళి ఏమైంది సార్ అంది. ఆన్సర్ ఇవ్వలేదు జై. నేను జాబ్ చేస్తాననడం తప్ప సార్, లేకపోతే మీరు చూసే ఉద్యోగాలకి నా చదువు సరిపోదా అని అడుగుతుంటే లిఫ్ట్లోనే లాక్ చేశాడు జై. వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు. సార్ ప్లీజ్ అంది అతని హ్యాండ్స్ షోల్డర్స్ని నొక్కేస్తుంటే. ఏం చెప్పాను నైట్ నీకు? ఫర్దర్ స్టడీస్ కోసం ప్లాన్ చేసుకో, చదువుకుందు అన్నాను. నువ్వు నా మాటలు లెక్క చేయవు కదా. చదువుకుంటూ ఉద్యోగం చెయ్యదు, నాకు అవ్వదేమో సార్. అదిగో మళ్ళీ ఉద్యోగం అంటావు, నీకెందుకే ఇప్పుడే ఉద్యోగం, ముందు చదువు ఫినిష్ చెయ్యి. ఉద్యోగం లేకుండా ఎలా బ్రతకాలి నేను? అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనే డిసైడ్ అయ్యావా? మీ అమ్మగారికి నచ్చకుండా ఎలా ఉంటాను సార్? కాళ్ళు విరగ్గొడతాను ఇడియట్. Please sir. నోరు మూసేయ్ ఇక అని కోపంగా చూసి డోర్స్ ఓపెన్ అవ్వడంతో సాహిని తీసుకుని వెళ్ళాడు. షాపింగ్ అంటే షాప్కి తీసుకెళ్లకుండా ఎక్కడికి తీసుకొచ్చారు అని చూస్తుంది సాహి. అక్కడ క్లోత్స్ ఉన్నాయి కానీ అది షాపింగ్ మాల్ కాదు, డిజైనర్ బొటిక్ అని తనకి ఐడియా లేదు. జై నేరుగా ఒక క్యాబిన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. కొత్త పరిసరాల్ని భయంగా చూస్తూ ఇక్కడికి ఎందుకు వచ్చాం సార్ అంది సాయి. ఈగలు ఎక్కువ ఉన్నాయంట, తోలేసిపోదామని. అలాంటి ఉద్యోగాలు కూడా ఉంటాయా సార్ అని కళ్ళు తేలేసింది అడిగింది. నువ్వు నోరు మూసుకొని కూర్చోకపోతే ఈ ఈగల్ని కాదు నిన్ను తోలతా అనడంతో సైలెంట్ అయిపోయింది. హాయ్ జై అంటూ ఇద్దరు అమ్మాయిలు ఎంటర్ అయ్యారు ఆ క్యాబిన్లోకి. జైని ఒకరి తర్వాత ఒకరు హగ్ చేసుకుంటూ విష్ చేస్తుంటే సాహి వాళ్ళని వింత జీవుల్లా చూసింది.
ఇద్దరూ చాలా మోడర్న్గా టైట్ అండ్ షార్ట్ డ్రెస్సెస్లో ఉన్నారు. ఫార్మల్గా హగ్గిస్తూ హాయ్ అని చెప్పి సాహిని చూపించాడు జై. హాయ్, కమ్ విత్ మీ అని క్యూట్ స్మైల్తో పిలిచింది ఒక అమ్మాయి. జైని భయంగా చూసింది సాహి. సో ఇన్నోసెంట్ బేబీ అని నవ్వి, కమ్ సాహి, నీకోసం డ్రెస్సెస్ రెడీ చేయాలి మేము, కొంచెం టైం తక్కువ ఉంది, సో ప్లీజ్ అంది ఆ అమ్మాయి. ఇంకా సాహి జైనే చూస్తుంటే, she Nanditha and ఆ అమ్మాయి తన అసిస్టెంట్, డిజైనర్స్ నీ మెజర్మెంట్స్ తీసుకోవడానికి పిలుస్తున్నారు, అబ్జెక్షన్ ఉంటే ఇక్కడే నా ముందే తీసుకుంటారు కూల్గా చెప్పాడు. గబుక్కున లేచి వెళ్తానంటూ కుందేలు పిల్ల పరుగు పెట్టింది Sahi. Don't panic Sahi, it's a simple process అని ఫ్రెండ్లీగా పలకరిస్తూ కొలతలు తీసుకుంది నందిత. అన్నీ నోట్ చేసుకునేసి చాలా టైం పట్టింది. ఎందుకు మేడం అన్నీ, నాకు 2 డ్రెస్సులు చాలు, అది కూడా బయట షాప్స్లో దొరుకుతాయి కదా అంది సాయి ఇన్నోసెంట్గా. ఇవి క్యాజువల్ వేర్కి కాదు సాయి, పెళ్ళికి అని చెప్పి తిరిగి తీసుకొచ్చి జైకి అప్పగించింది. ఇన్ టైంలో అన్నీ రెడీ అవ్వాలి చెప్పు నీ స్టాఫ్కి అని మెత్తగా వార్న్ చేసి సాయితో వచ్చేశాడు జై. మళ్ళీ మాల్కి తీసుకుని వెళ్ళాడు. గో, నీకు నచ్చినవి నైట్ వేర్స్ క్యాజువల్స్ తీసుకో అంటే అంత పెద్ద మాల్ చూసి సాయికి భయం కలుగుతుంది. ఇంతకుముందు సరుని తీసుకొచ్చింది ఇంతకన్నా చిన్నదే. జైనే ముందుకెళ్ళి తనకి నచ్చినవన్నీ పక్కన పెట్టేస్తున్నాడు. అమ్మో ఏంటి సార్ ఇవన్నీ, నా కోసం తీస్తున్నారా లేక ఊరంతా పంచడానికా? నీకు చాయిస్ ఇచ్చాను కానీ సైలెంట్గా ఉన్నావు కాబట్టే ఈసారి నేను తీసుకునేటప్పుడు నువ్వు అదే సైలెంట్ మెయింటైన్ చేయి, లేదంటే. అది కాదు సార్, వీటికి ఇచ్చేంత డబ్బు నా దగ్గర లేదు అని తలదించుకుంది. నాకు తెలీదా సాహి, ఎందుకు వేరు చేస్తున్నావు, నా మనీ నీదే కదా. అలా ఎలా అవుతుంది సార్, మనకి పెళ్ళైతే అవుతుందిగా. మీరు చేసుకునేది సరువుని అని మర్చిపోయినట్టున్నారు, మీ అమ్మగారికి ప్రామిస్ కూడా చేశారు. Now I got the point. ఇందాక కారులో ఉన్నప్పుడు నువ్వు డల్ అవడానికి కారణం నేను సరువుతో పెళ్ళికి ఓకే అనడం. I'm right? కాదు కాదు అని కంగారు పడింది. Don't act smart Sahi, I know నీకు నచ్చలేదు నేను అలా చెప్పడం, బట్ మామ్ కోసం తప్పలేదు, ట్రస్ట్ మీ, జరిగేది మన పెళ్ళే అంటూ హ్యాండ్స్ పట్టుకున్నాడు. మీ అమ్మగారు ఒప్పుకోరు సార్, నిజాలు తెలిసాక నిన్ను తప్ప ఎవరిని యాక్సెప్ట్ చేయదు మాము. నిజమా? ఆశ పుట్టింది సాహిలో. అదే మాల్కి షాపింగ్కి వచ్చింది సరు. గిరిని హాస్పిటల్లో చూశాక మల్లికా దగ్గర మనీ తీసుకుని పెళ్ళికి షాప్ చేయడానికి ఒకటే వచ్చేసింది. కానీ శారీస్ కాకుండా వెస్ట్రన్ వేర్ మీద చూపు పడి అటుపోయింది. ఒక బ్లాక్ మినీ బాగా నచ్చి ట్రయల్ వేసి బయటకు రాగానే వావ్ అన్నారెవరు. చూసింది అది మేల్ వాయిస్ అవడంతో. టర్న్ కాగానే ఫోన్లో క్యాప్చర్ చేసేసి లుకింగ్ గార్జియస్ అన్నాడు 25 years ఉండే ఒక హ్యాండ్సమ్ గాయ్. అతని మ్యాన్లీనెస్కి కొంచెం టెంప్ట్ అయి సిగ్గుపడేది. అంతలోని జై గుర్తుకొచ్చి హే who are you అంది కోపంగా. నేనెవరో తెలీదా? అందమైన వయసులో ఉన్న అబ్బాయిని. నీలాంటి అందమైన అమ్మాయికి ఇంతకన్నా వేరే డీటెయిల్స్ అక్కర్లేదేమో. అవి కూడా అక్కర్లేదు, కానీ పర్మిషన్ లేకుండా ఫోటో ఎందుకు తీసావు అంది.
నేచర్ నీ బ్యూటీని ఎంజాయ్ చేయాలని బేబీ, అందుకే తీశాను. మీకు ఇష్టం లేదంటే డిలీట్ చేస్తాను అని తీసేశాడు పిక్. సరు కూల్ అయి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి అది పక్కన పడేసింది. హే, ఎందుకు పర్చేస్ చేయడం లేదు? అది నీకు చాలా బాగుంది. నువ్వు ఎవర్రా నన్ను అడగడానికి? ప్రీతం హెయిర్ సెట్ చేసుకుంటూ హ్యాండ్ షేక్ ఇచ్చాడు. ప్రీతం ఓ పీతవో నా వెనక ఎందుకు పడుతున్నావు, పో అవతలికి అని కసిరేసి శారీస్ సెక్షన్కి వెళ్ళిపోయింది సరు. అంటే తనకి కూడా అది బాగా నచ్చిన శారీస్కి మనీ సరిపోవేమో అని తీసుకోలేదు. ప్రీతం మాత్రం ఆ బ్లాక్ మినీ ప్యాక్ చేయించి సరుకి గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నాడు. డ్రెస్ ప్యాక్ చేయించుకుని సరు కోసం చూస్తే కనిపించలేదు. ఇంతలో ఎక్కడికి పోయింది ఈ పాప అనుకుంటూ ఫ్లోర్ మొత్తం తిరిగాడు ప్రీతం, కానీ కనిపించలేదు. ఎలా కనిపిస్తుంది? శారీస్ సెక్షన్స్కి వెళ్ళి చూస్తున్న టైంలో దూరంగా సాయి జై కనిపించేసరికి సరు లోలోన ఉడికిపోయి వచ్చిన పని మర్చిపోయి వాళ్ళ వెనక హచ్చుకొక్కలా ఫాలో అవుతూ పోయింది. మిస్ అయ్యానే బ్యూటీ నిన్ను, బట్ మళ్ళీ కనిపిస్తావు కదా, వదలను ఈసారి అనుకుంటూ సరు వేర్ చేసిన ఆ డ్రెస్ని అపురూపంగా చూసుకుంటూ వెళ్ళిపోయాడు ప్రీతం. సరు దూరంగా నిలబడి జై కంటపడకుండా సాహిని చూపులతో కాల్చేసేలా చూస్తుంది. ఇక్కడ సాహి మనసులో ఆశ మెదిలింది, గాయత్రి గారు జైకి తనతో పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారేమో అని. నక్షత్రాల్లా మెరుస్తున్న ఆమె కళ్ళని మైమరుపుగా చూసి, ఎస్ బేబీ, మామ్ నిన్ను తప్ప ఎవరిని యాక్సెప్ట్ చేయదు, బిలీవ్ మీ అంటూ ఫోర్ హెడ్ మీద కిస్ చేశాడు జై. అది చూసి సరుకి ఒళ్ళు మండిపోయింది. చేతిలోని చీర నలిపేస్తుంటే సేల్స్ గర్ల్ వచ్చి కొనుక్కోకుండా మీ ఇష్టానికి యూజ్ చేయకూడదని ఘాటుగా చెప్పి శారీ తీసుకుపోయింది. సరు దృష్టి శారీ మీద లేదు కాబట్టి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటున్న జై సాయిల మీదే ఉంది. వాళ్ళని ఎలా అయినా డిస్టర్బ్ చేయాలనిపించింది. కానీ తను అని తెలిస్తే జై అక్కడే లాగిపెట్టి కొట్టినా కొడతాడని స్టాండ్స్ నుంచి స్కార్ఫ్ లాగి చుట్టుకొని ఇద్దరి మధ్యలో నుంచి వెళ్ళేలా వెళ్ళింది. కానీ జై ముందే చూసి సాహిని తనకి అతుక్కునేలా దగ్గరికి లాక్కుని ఆ స్కార్ఫ్ ఆప్కి దారిచ్చాడు. ఛ, దూరం చేయాలనుకుంటే ఇంకా దగ్గర అవుతున్నారని ఫ్రస్ట్రేట్ అవుతూ అక్కడే ఏవో చూస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది సరు. ఒక్కోసారి స్కార్ఫ్ పైకి ఎత్తి మరీ చూస్తుంటే జై కంట్లో పడనే పడింది. ఎదురుగా మిర్రర్లో తెలిసిపోయింది తను సరుని అని. జై మరింత అడ్వాంటేజ్ తీసుకున్నాడు సరుని చూశాక. సాహి నడుము చుట్టూ వేసిన చెయ్యి తీయడం లేదు. తీసిన ప్రతి డ్రెస్ సాహి మీద పెట్టి షోల్డర్స్, వేస్ట్ అన్నీ సరిపోయాయా లేదా అని చూస్తున్నాడు. సాహికి చాలా ఇబ్బందిగా ఉండి సార్ వదలండి అని గింజుకుంటుంటే చూడని పర్ఫెక్ట్గా ఉండాలిగా అంటున్నాడు. నేను వేసుకొని చూస్తాను సార్ అంటూ జై తీసిన వాటితో ట్రయల్ రూమ్కి వెళ్ళింది. దర్జాగా జై కూడా వెళ్ళిపోయాడు. లాస్ట్ టైం ఇలాగే ట్రయల్ రూమ్ నుంచి రావడం చూస్తున్న సరుకి ఏం చేస్తారు వీళ్ళు ట్రయల్ రూమ్లో అని ఆత్రం ఎక్కువైపోయి పక్క ట్రయల్ రూమ్కి వెళ్ళడానికి చూస్తే అప్పటికే ఒక ఆంటీ వెళ్ళిపోతుంది. ఆమె నాపేసి నేను వెళ్ళాలి అంది సరు. ఫస్ట్ నేనొచ్చాను అంది ఆంటీ. ఆ పక్కదానికి పో అని పొగరుగా అంటుంటే నేనెందుకు వెళ్ళాలి, నువ్వే వెళ్ళు అని కసిరింది ఆవిడ. ఆవిడ తెచ్చుకున్న డ్రెస్ని దూరంగా పారేసి ఇప్పుడెళ్ళు అని దూరేసింది సరు. నాలుగు తిట్టుకుంటూ వేరే దానిలోకి వెళ్ళిపోయింది ఆ ఆంటీ. సరు చెవులు గోడకు పెట్టి మరీ వింటుంటే ఏం చేస్తున్నారని సాయి కంగారుగా అంటున్న వాయిస్ వచ్చేసింది. సరు కనుబొమ్మలు ముడిపడగానే జై షర్ట్ ట్రయల్ రూమ్స్ మధ్యలో ఉన్న వాల్ పైన చేరింది. అమ్మో, అది ట్రై చేయడానికి వెళ్తే జై షర్ట్ తీశాడేంటి అని గోలు కొరికేస్తుంది సరు. ఇక్కడ చూస్తే రాగానే సాహిని గోడకి లాక్ చేసిన జై కళ్ళలోకి ఇంటెన్స్గా చూస్తూ చేతిలోని క్లోత్స్ కింద పడేశాడు. సాహి బెదురుగా చూస్తుంటే ఒక్కొక్క బటన్ విప్పుతూ ఉన్నాడు. కంగారు పడిపోయి ఏం చేస్తున్నారు అంది సాహి. రొమాన్స్ బేబీ అని సరుకి వినిపించేలా చెప్పాడు. ఇద్దరికి షాక్ తగిలింది. ప్లీజ్ సార్ అంది సాహి. ఏంటి ప్లీజు? మనం ఇక్కడికి డ్రెస్సుల కోసం వచ్చాం. కానీ నాకు కిస్ కావాలి సాహి, లాస్ట్ టైం ఇచ్చినట్టు డీప్గా కావాలి అంటూ సాహి పెదవుల అంచుల మీద అంటి అంటున్నట్టు పెదవులు రాస్తుంటే డ్రెస్ని గట్టిగా పట్టుకుంది సాహి. ఇవ్వు. ఏ మన పెళ్ళికి ఒప్పుకున్నావు కదా. ఒప్పుకోవాల్సింది నేను కాదు సార్, మీ అమ్మగారు. మామ్ కూడా ఒప్పుకుంటుంది కానీ కిస్ కొట్టవే. పెళ్ళయ్యాకే ఇస్తానుగా, అప్పుడు ఇచ్చేవి చాలా ఉన్నాయిలే తిక్కల్ అంటూ గడ్డం మీద కొరికాడు. ఎంత వద్దనుకున్నా సాహి నోటి నుంచి అరుపు రావడంతో సరు ఇక లేట్ చేయకుండా బయటకొచ్చి డోర్ గట్టిగా వాయించింది. ఎవరో వచ్చారు వదలండి అని సాహి బయటికి పారిపోతే జై తీరిగ్గా షర్టు మీద వేసుకుంటూ వచ్చి సరుని కిల్లింగ్గా చూశాడు. ఎంతసేపు ఉంటారు లోపల? ఇదేమైనా మీ బెడ్రూమ్ అనుకున్నారా కపుల్స్ లాగా వెళ్ళడానికి? ఓనర్కి కంప్లైంట్ చేయనా అని లేని ధైర్యం చూపించింది సరు. పక్కన ఖాళీగా ఉన్నవి చూసి కళ్ళు దొబ్బాయా నీకు అంటూ స్కార్ఫ్ లాగేయడానికి చూశాడు. దెబ్బకి బెదిరిపోయి ట్రయల్ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ పెట్టుకుంది. అయిపోలేదు ఇంకా, రావే చెప్తాను అని సాయిని తీసుకుని కారెక్కాడు. నా జాబ్ గురించి ఇంకా ఏం చెప్పలేదు మీరు అని అంది సాయి. అది తర్వాత కానీ ఆ కన్నింగ్ బ్యాచ్ ఇంట్లో నీ ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా? అంత ముఖ్యమైనవి నా దగ్గర ఏం లేవండి, కానీ అమ్మా నాన్న ఫోటో అక్కడే ఉండిపోయింది, ఇంకా నా పాత డ్రెస్సులు కొన్ని పుస్తకాలు కూడా ఉన్నాయి అని చెప్తూ ఉండగానే కారు మల్లిక ఇంటికి పోనిచ్చాడు జై. బైక్ మీద ఫాలో అవుతున్న సారు ఇదేంటి మా ఇంటి సైడ్ వెళ్తున్నాడు అనుకుంది. కానీ సార్ ఇప్పుడు ఎందుకు, తర్వాత ఎప్పుడైనా వెళ్దాం కదా అంది సాయి భయంగా. ఎందుకు ఇప్పుడైతే ఏమైంది? మాట్లాడకుండా డల్ అయిన సాయిని చూసి, చూడు నువ్వు చెప్తేనే నాకు తెలిసేది, లేదంటే నీ భయం నేనెలా పోగొడతాను అన్నాడు. నాకు వాళ్ళని చూస్తేనే తెలియని భయం సార్. ఇప్పుడు అక్కడికి వెళితే సరుకి అడ్డుపడతానని నన్ను అక్కడే ఉంచేయడానికి ఏం ప్లాన్ వేస్తారు అని భయం. మీరు నన్ను అక్కడ వదిలేరు కదా, ఒట్టేసి చెప్పండి వదిలేనని అంటూ చేయి చాపింది.
చిన్న స్మైల్తో ముందుకొచ్చి పెదవుల మీద ముద్దిచ్చి అస్సలు వదలను అన్నాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.